మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రేమ కలిగిన నామంలో యేసయ్య మాట అనే కార్యక్రమం చూస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. మరోసారి మీ ముందుకు రావడానికి ప్రభునందు ఎంతగానో సంతోషించి ఆనందిస్తున్నాను. ప్రియ సహోదరులు అందరూ బాగున్నారు కదా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరి కొరకు అనుదినము ప్రార్థన చేస్తున్న ఈ కార్యక్రమాన్ని, మీరు చూస్తున్నటువంటి యేసయ్య మాట అనే కార్యక్రమాన్ని మీ స్నేహితులకు, బంధువులకు, అనేకులకు షేర్ చేయండి. ఏ విధం చేతనైనా మన అందరం దేవుని రాజ్యానికి సిద్ధపడదుముగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న మాటను మనం చదువుకుందాం. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు చాలా విషయాలు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఈ లోకంలో సంచరిస్తున్న రోజుల్లో చాలా విషయాలు దేవుడు మనకు బోధిస్తూ వచ్చారు. ఏ విధం చేతనైనా మనము ఈ లోకము నుండి తప్పించబడి దేవుని రాజ్యం కొరకు సిద్ధపడాలని చాలా విషయాలు పరిశుద్ధ గ్రంథంలో మన కొరకు రాయబడినాయి. మన ఆశ, మన గురి, మన గమ్యం ఏమై ఉండాలంటే, ఇక్కడ కళ్ళు మూస్తే దేవుని రాజ్యంలో, దేవుని ఉండే స్థలంలో మనం అక్కడ నిలబడాలని కోరుకుంటున్నాడు మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభు. పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు సువార్త ప్రకటిస్తున్న రోజుల్లో యోహాను సువార్త 14వ అధ్యాయంలో ఒక చక్కటి మాట రాస్తుంది. ఏమిటనంటే, యేసు ప్రభు ఉండే ఒక స్థలం ఉంది. ఆ స్థలం యొద్దకు దేవుడు మనల్ని తీసుకుని వెళ్ళాలని కోరుకుంటున్నాడు. మనకు అనిపించవచ్చు, ఈ లోకంలో చాలా ఆస్తులు ఉన్నాయండి, ఐశ్వర్యం ఉంది, బంగ్లా ఉంది, బిల్డింగ్ ఉంది, కోట్ల రూపాయల ఆస్తులున్నా, వేల కొలది సంపద, వందల కొద్ది బంధువులు, స్నేహితులు నీకున్నా ఏదో ఒక రోజున ఈ లోకాన్ని తప్పక విడిచి వెళ్ళాలి. ధనవంతులు కావచ్చు, భాగ్యవంతులు కావచ్చు, ఏమీ లేకపోయే వారికైనా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయే గమ్య స్థానం ఒకటి ఉంది. ఆ స్థానం ఎట్లా మనం సంపాదించుకోవాలో ఈ లోకంలో మనమే సిద్ధపడాలి. అనేకులు మనం గమనిస్తే ఈ రోజున యేసు ప్రభు మార్గంలో వెళుతున్న వాళ్ళని అడిగితే నీ గురి, నీ గమ్యం ఏమిటి అని అంటే, మేము ఏ విధం చేతనైనా దేవుడు నివసించే ఆ పరలోక పట్టణం, మోక్షపురం అని పిలువబడుతున్న ఆ పరలోక పట్టణానికి మేము చేరాలి అని ఆశతో ఎదురు చూస్తున్న వాళ్ళు మనం చూస్తున్నాం. ప్రియ సహోదరులరా, ఈరోజు కూడా దేవుని రాజ్యం కొరకై ఒక చిన్న మాటను మీకు జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. యేసు ప్రభు సువార్త ప్రకటిస్తున్న రోజుల్లో అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు దేవుని నామం పేరట అనేకమైనటువంటి సూచక్రియలు జరిగాయి. యేసు ప్రభు ఏది చేసినా అనేకులు జనులు గుంపులు గుంపులుగా దేవుని దగ్గరికి వస్తూ ఉండేవారు. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాటను మనకి జ్ఞాపకం చేశారు. ఆ మాటని ఇప్పుడు చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 21వ అధ్యాయం 22వ వచనంలో ఒక చక్కటి విషయం రాసుంది. చదువుతున్నాను చూడండి. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురు అని వారితో చెప్పెను. యేసు ప్రభు ఒక చక్కటి విషయాన్ని చెప్తున్నాడు. అనేకులు ఈ రోజున ప్రార్థన చేస్తున్నటువంటి ప్రార్థనా పరులు, భక్తులు యేసు ప్రభు మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరికి దేని కొరకు ప్రార్థన అని అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సంగతి చెప్తారు. అయ్యా, నా ప్రార్థన ఏమిటంటే నా కుటుంబంలో నా కుమార్తె ఆరోగ్యం కోసం కావచ్చు, కుమారుడి ఉద్యోగం కొరకు కావచ్చు, పిల్లలు భవిష్యత్తు కోసం కావచ్చు, కొన్ని కుటుంబంలో ఆర్థికపరమైన ఇబ్బందుల కోసం కావచ్చు. అది ఏ సమస్య అయినా పల్లి సంఘంలో ఆత్మీయుడని పిలువబడుతున్న ప్రతి ఒక్కరికి కావలసిన ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేనికి ప్రార్థన అవసరం అని అంటే ప్రార్థన పరిస్థితులను మార్చగలదు, ప్రార్థన జయకరమైన కార్యాలు చేయగలదు, ప్రార్థన ఊహకు మించిన శక్తి మించిన ఘనమైన కార్యాలు చేయగలదు. ప్రార్థన అంటే అర్థం ఏంటంటే దేవునితో మాట్లాడడం, దేవాది దేవుడితో ఒక నరుడు సర్వశక్తి కలిగిన దేవునితో మాట్లాడేది ఎలా అంటే, ఎవరైతే దేవుని సన్నిధిలో మోకరించి ఒంటరిగా ఉండొచ్చు, జనుల మధ్యలో ఉండొచ్చు, గుంపుల మధ్యలో ఉండొచ్చు, నీ స్థితిని దేవునికి చెప్పుకుని అక్కడి నుండి దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకోవడమే దేవుని సన్నిధిలో మనం చేసే ప్రార్థన. ఈ ప్రార్థన ఎట్లాగో చెయ్యాలో యేసు ప్రభు ఈ లోకంలో సువార్త ప్రకటిస్తున్న రోజుల్లో ఒక సంగతి మనకు జ్ఞాపకం చేశాడు. మనం చదివిన మాటలో మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు వేటినైతే కావాలని కోరుకుంటున్నారో, వేటి కొరకైతే మీరు ఆశపడుతున్నారో ఆశను బట్టి దేవాతి దేవుణ్ణి అడిగినవి నీవు పొందుకున్నావని నీవు నమ్మాలి, నీవు విశ్వసించాలి.
నీ జీవితంలో నా జీవితంలో దేవుడు ఒక మేలు చేయాలి అని అంటే మొదట దేవాతి దేవుని దగ్గర చేయెత్తి కళ్ళు మూసుకుని, ప్రభువా నాకు ఇది పరిస్థితి, నా పరిస్థితిని తీర్చగలిగిన దేవుడు అని, నా సమస్య నుండి విడుదల కలుగజేయగలిగిన దేవుడు అని, నా కన్నీళ్ళు, వేదన, బాధలు, నా కుటుంబంలో ఎదురవుతున్న ప్రతి విధమైన సంఘటనల నుండి విడుదల కలుగజేయగలిగిన దేవుడు అని ఆశతో నీ దగ్గరకు వచ్చానయ్యా, నన్ను నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో అని ప్రభుత్వం ముచ్చటించే ఓ గొప్ప అనుభవం దేవుని నమ్ము యేసుక్రీస్తు నమ్మిన బిడ్డలో మనం చూడగలం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు చూస్తున్న నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో ప్రార్థన ద్వారా మన పితరులు అనేకమైన కార్యాలు చూశారు. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరిగాయి. ప్రార్థన ద్వారా దేవాతి దేవుడు చేసినటువంటి కార్యాలు మన జీవితంలో కూడా అనేకమైనవి జరిగాయి. అప్పుడప్పుడు మందిరాల్లో చూస్తే ఏమండి, డాక్టర్లు వదిలిపెట్టేశారు, వైద్యులు వదిలిపెట్టేశారు, బంధువులు విడిచిపెట్టేశారు, నాన్నకున్న వాళ్ళందరూ దూరం అయిపోయారు. దేవుని సన్నిధిలో సేవకులు సంఘం ప్రార్థించగా ఇదిగోండి మాకుండే బాధ నుండి తప్పించబడ్డాం, మా సమస్య నుండి విడుదల పొందాం, మా కన్నీళ్ళ నుండి విడుదల పొందాం. కారణం ఏంటంటే ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన అపజయాల నుండి జయాన్ని కలుగు చేస్తుంది. కారణం ఏంటంటే ప్రార్థన దేవాది దేవునితో మాట్లాడే సంభాషణ. మనుషులతో చెప్పుకున్నాం అనుకోండి బాధ, నీ హృదయంలో ఉండే బాధ మనుషులతో చెప్పుకున్నాం అనుకోండి, ఈరోజు నీ దగ్గర విన్నా రేపు ఒక రోజున ఎవరో ఒకరి దగ్గర నిన్ను కించపరిచి హేళనకరంగా మాట్లాడుతున్న సంభవాలు మనం చూడగలం. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు ఓ చక్కటి మాట మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమిటయ్యా అని అంటే, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అయితే అడుగుతున్నారో అవి నాకు దొరికాయి, అవి నేను పొందుకున్నాను అని నీ హృదయంలో విశ్వసించాలి. హృదయంలో విశ్వాసం లేకుండా దేవుని కార్యాన్ని చూడలేం. ఈ రోజున చాలామంది ఆత్మీయుల విషయంలో కూడా మనం గమనిస్తే, ఏదైనా చిన్న బలహీనత కానీ రోగం కానీ వచ్చి ఒక 10 రోజులు కానీ తగ్గలేదనుకోండి, వెంటనే మనకు కనబడేది ఏంటంటే హాస్పిటల్, డాక్టర్లు, లేదంటే ఏదైనా వైద్యం మందులు. నేనంటాను వాటన్నిటికంటే కూడా మనం ఆరాధిస్తున్న దేవుడు శక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా, మహిమ కలిగిన దేవుడు. ఎంతటి ఘనకార్యాలు చేయగలడు అని అంటే ఆయన నోటి మాటలో ఉండొచ్చే మాట శక్తి కలిగింది. మరి యేసు ప్రభు ఎలా మాట్లాడతాడండి? యేసు ప్రభు మాట్లాడంటే ఏం చేయాలి అని అంటే, యేసు ప్రభు సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థన చేసుకున్నప్పుడు దైవ సేవకులు కొన్ని విషయాలు నీకు పరిశుద్ధ గ్రంథంలో చెప్పినప్పుడు వాటిని హృదయమందు నువ్వు విశ్వసించగలిగితే దాని ద్వారా జయము నీ సొంతమవుతుంది. అపజయము ఎరగనట్లుగా జయము నీ జీవితంలో కలగాలంటే దేవుని వాక్యం ప్రకటించినట్లుగా, దేవుని వాక్యం చెప్పినట్లుగా నీవు నేను నడిపించబడాలి.
పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రార్థన ఎంత కార్యాలు చేస్తుంది, ప్రార్థనలో ఎలాగ విశ్వాసంలో నువ్వు జీవించాలి అనే దానికి పరిశుద్ధ గ్రంథంలో ఒకసారి మనం గమనిస్తే సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయంలో ఒక సహోదరి కనబడద్దు అక్కడ. ఆ సహోదరికి మందిరానికి వెళ్ళే ఆ తల్లి దేవుని సన్నిధిలో వెళుతుంది, వస్తుంది. అయితే తనకు ఒక బలహీనత ఉంది. ఏమిటయ్యా బలహీనత అంటే, ఊరు వాళ్ళు, బంధువులు, స్నేహితులు అందరూ ఆమెను చూడగానే తిట్టుకుంటున్నారు, అవమానకరంగా మాట్లాడుతున్నారు. ఆ ఎట్లా ఎందుకని మాట్లాడుతున్నారంటే, పెళ్ళై ఇంతకాలం అయిందండి, ఆమెకి పిల్లలు లేరు, ఇంతకాలమైనా తన జీవితంలో ఒక మంచి అనుభవం లేదు అని అవహేళనగా మాట్లాడుతుంది. చాలాసార్లు ఆవిడ కూడా వాళ్ళ భర్త దగ్గరికి వెళ్ళి, అయ్యా యజమానుడా, నాకు గర్భఫలం ఇయ్యి అని అడుగుతుంటే మొత్తం మీద ఏ డాక్టర్లను సంప్రదించాడో నాకు తెలియదు, కానీ అతను లోపం నాలో కాదు నీలో ఉంది అని తేల్చాడు. కారణం ఏమిటి అని అంటే, అతని గాడికి ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులు చెప్పారో, ఎవరు చెప్పారో, లేదా కుటుంబస్తులు చెప్పారో నాకు తెలియదు, కానీ పిల్లలు లేనన్న తెలిసిన తర్వాత అయ్యగారు ఇంకొక పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైన సంవత్సరానికే ఒక కొడుకు పుట్టాడు. ఆ తర్వాత మరలా పిల్లలు పుట్టారు. ఇప్పుడు లోపం ఎవరిలో ఉన్నట్టు అని అంటే, ఆయన అంటాడు లోపం నీలో ఉంది అని చెప్పకపోగా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కదా, 10 మంది పిల్లల కంటే ఎక్కువ సంతోషం నా వల్ల నీకు కలుగుతుంది కదా, ఎందుకు బాధ అని అంటే, ఒక భర్తగా తను చేసినటువంటి ఆ కార్యక్రమం బట్టి సంతోషపడినా 10 మందిలో నిలబడేసరికి, దారిని వెళ్ళిపోయేసరికి ఎవరైనా ఎదురైతే మనం చూస్తుంటాం, ఎవరన్నా పిల్లలు లేని కనపడుతుంటే పొద్దున ముఖాన్ని చూడకూడదు, లేదంటే వాళ్ళ ముఖం చూస్తే మనకేదో పోయినట్టు, వాళ్ళు కలిస్తే మనకేదో కలిసి రానట్టు కొంచెం అవహేళనగా మాట్లాడుతున్న సందర్భాలు మన జీవితంలో పలుమార్లు కనబడతాయి. ఆవిడ గొడ్రాలండి, ఏ శుభకార్యం కాకేయకూడదు, ఆవిడ చేత దీవించబడకూడదు, ఆవిడ వచ్చి ప్రార్థన చేస్తే మనకి ఆశీర్వాదం కాదు అనేటట్లుగా మాట్లాడుతున్న సందర్భాలు ఈ రోజున ఉన్నాయి, ఆ రోజున ఉన్నాయి. సొంత ఆ ఇంటికి వచ్చినటువంటి తోటికోడలు అయినటువంటి వాళ్ళ పిల్లల్ని ఎత్తుకుంటున్న ఆవిడ కూడా అవహేళనగా మాట్లాడుతుంటే తట్టుకోలేకపోయింది. తట్టుకోలేక ఒకరోజు దేవుని మందిరానికి వెళ్ళింది. ఈ దేవుని మందిరానికి వెళ్ళిన ఆ తల్లి ప్రార్థన చేసుకుని వచ్చింది. ఆ సంవత్సరం ఫలితం రాలా, దేవుడు ఆమె గర్భాన్ని తెరవలేదు. మరలా బాధపడింది. ఆ పిల్లలు కూడా పోలే నా తోటికోళ్ళ పిల్లలని ఆ పిల్లల్ని ఎత్తుకుంటుంటే ఆవిడ కూడా అసహించుకునేసరికి, ఇక నన్ను కలుగు చేసిన దేవుడు నన్ను భూమి మీదకు పంపించిన దేవుడు ఏమైపోయాడని, ఆ దేవుడు నా పైన ప్రేమ చూపిస్తే బాగుండని ఒకరోజు ఈ సంవత్సరం ఎలాగైనా దేవుని మందిరంలో నేను ప్రార్థన చేస్తాను, సర్వశక్తి కలిగిన దేవుడు అన్యాయస్తుడు కాదనే సంగతి నేను గుర్తుపట్టి ఏ విధం చేతనైనా యెహోవా దగ్గర నుండి నేను ఒక బిడ్డను సంపాదించుకోవాలని ఒక రోషంతో దేవుని మందిరానికి బయలుదేరింది. పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, ఆవిడట చాలా సంవత్సరాలుగా ఆ మందిరానికి వెళ్ళేదట. సంవత్సరాల తరబడి భక్తి చేస్తున్నా, సంవత్సరాల తరబడి ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్న ఫలము లేని భక్తి ఈ తల్లి చేసింది. ఆ తల్లి పేరు హన్నా. ఈ అన్న అనే సహోదరి కొన్ని సంవత్సరాలుగా భక్తి చేసింది, కానీ తన జీవితంలో ఫలము రాలా. ఆత్మ సంబంధమైనటువంటి ఫలం ఆ జీవితంలో లేదు. శరీర సంబంధంగా వచ్చే బలహీనతను బట్టి ఆ పలుమార్లు అందరూ అవహేళనగా మాట్లాడుతూ ఉంటే ఈ పరిస్థితి ఎట్లాగూ తీర్చబడుతుందో, ఎట్లాగో మారుతుంది అనే సంగతిని గుర్తుపట్టలేక మొత్తం మీద వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు ఇరుగు పొరుగోళ్ళు అందరూ అసహించుకునేసరికి రోషం తెచ్చుకుని ఒకరోజు మందిరానికి వచ్చి మోకరించి ప్రార్థన చేస్తుంది. ఎట్లా ప్రార్థన చేస్తుందంటే, ప్రార్థనకి ఇక సమయం అయిపోయింది, మందిరం మూసేసి టైం అయిపోయింది, తలుపులు వేసి యాజకుడు మందిరం డోరు మూసేయాలనుకున్నా సరే, కానీ ఈ తల్లి ప్రార్థన ఆపట్ల, దేవునితో మాట్లాడే అనుభవం విడిచిపెట్టకుండా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తుంది. అయ్యా, నీవు సర్వశక్తి కలిగిన దేవుడు అని, ఉన్నతమైన కార్యాలు చేయగలిగిన వాడవని మనోదుఖంతో నీ దగ్గరకు వచ్చానయ్యా. నా బాధను అర్థం చేసుకోవడానికి నా అన్నవాళ్ళు, నా బంధువులు, నా స్నేహితులు నాకు ఎవరు లేరు, కానీ నీ ఒక్కడు మాత్రమే తీర్చగలవు అని ప్రభు సన్నిధిలో ఎక్కి ఎక్కి ప్రార్థన చేస్తుంది. ఏడుస్తూ కన్నీరు కారుస్తూ మనోదుఖం గలదానని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను బాబు అని ప్రభు సన్నిధిలో విలపించి ప్రార్థన చేస్తుంది. దైవజనుడు ఆ మాటలు, ఆ ప్రార్థన చూసిన ఆమెని పిలిచి, అమ్మా, ఏదైతే నువ్వు వేటి కొరకైతే దేవుణ్ణి నువ్వు అడిగావో మరుసటి సంవత్సరం నువ్వు ఇక్కడికి వచ్చేసరికి దేవుడు దాని విషయమై కృప చూపునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే దైవజనుడి మాటను హృదయంలో తీసుకుందో అక్కడి నుండి వెళ్ళిపోయింది. మొదటి అధ్యాయం 21 వచనంలో రాసున్న మాట ఏంటంటే, నాట నుండి ఆమె దుఃఖముఖిగా నుండుట మానేను. అంటే అక్కడి నుంచి ఏడవడం మానేసింది. ఏం చేసిందంటే అక్కడి నుండి ఒక పాట బయలుదేరింది. ఏమిటంటే, ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ఇక నుండి పాట మారింది. చూసిన వాళ్ళు అందరూ ఏమనుకున్నారంటే, ఆ ఇంట్లో ఉన్న తోటికోళ్ళ సైతం ఏమనుకుందంటే, మా తోటికోళ్ళకే ఆ మందిరంకి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం పిచ్చి బాగా పట్టింది, ఎప్పుడూ లేనివాడే మందులో కూర్చొని ప్రార్థన చేస్తే కొంచెం మెంటలుగా వచ్చినట్టుకుంది, కట్టుకున్న భర్త కూడాకి అర్థం కాక కొంచెం పై కనపన లోపల అంటారు కదండి, కొంచెం భక్తిలో కొంచెం ఎదుగుతున్నారు అనుకోండి, ఆహా స్టార్ట్ అయిందండి భక్తి, అబ్బా ఏం చేస్తుందండి భక్తి అనేటట్లుగా మాట్లాడుతున్నారు. రాను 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 సరిగ్గా కొన్ని నెలలు గడిచాయి. చక్కటి మగబిడ్డ ప్రభు ఇచ్చాడు. హల్లెలూయా. హృదయంలో ఆశపడి ప్రార్థన చేసింది అన్న, అయ్యా నాకు ఒక మగబిడ్డను దయచేయి ప్రభువా, నా నిందను తొలగించయ్యా, నా కన్నీళ్లు తుడవయ్యా, నా బాధలు తీర్చగలిగిన దేవుడు నాయన, నా హృదయాన్ని ఎరిగిన దేవుడు ప్రభువా. అందరూ చూసి అవహేళనగా మాట్లాడుతున్నారయ్యా, నువ్వు ప్రేమించే దేవుడు కదా, నువ్వు నమ్మదగిన దేవుడు కదా, నిన్ను ఆరాధిస్తున్నానయ్యా, నీవే నా దిక్కయ్యా అని యేసయ్య సన్నిధిలో ఎప్పుడైతే ప్రార్థన చేయడం ప్రారంభించిందో దేవాది దేవుడు మొర విన్నాడు. ఏదైతే కోరుకుని ప్రార్థన చేసిందో, వేటి విషయమై ప్రార్థన చేసి హృదయంలో విశ్వసించి నమ్మిందో, అట్లాగే చక్కటి మగబిడ్డ పుడితే ఎవరెవరైతే వెక్కిలి మాటలు మాట్లాడి ఏదైతే హేళనకరంగా చేశారో వాళ్ళన్నిటి విషయమే నోటు మీద ఏలేసుకునేటట్లుగా దేవుడు చేశాడు. హల్లెలూయా. ఈ రోజున అన్నాన్ని కలుగు చేసిన దేవుడే మనలను కలుగు చేసిన దేవుడు, మనలను ఉంచాలను కోరుకుంటున్నాడు. అయితే నీ ప్రార్థనకు సమాధానం రాకపోవడం కారణం ఏంటంటే, సమయం మించిపోయిన సమయం దొరికిన ప్రతిసారి ప్రభు పాదం మీద పడి, అయ్యా నా జీవితంలో ఇది కావాలి, నా కుటుంబ జీవితంలో ఇది కావాలని ప్రభుతో ఒక పెనుగులాడే అనుభవం కావాలి. బైబిల్ గ్రంథంలో ఆది కాండంలో ఒక ఆయన ఉన్నాడు, అతని పేరు యాకోబు. ప్రాణ భయం చేత బిక్కు బిక్కుమంటూ అందరిని విడిచిపెట్టి ఒంటరిగా ప్రార్థన చేస్తుంటే దేవాది దేవుడు సమయం అయిపోతుందని వెళ్ళిపోతానంటున్నా యాకోబు దేవుని సన్నిధిని విడిచిపెట్టలేదు. కారణం ఏంటంటే ఏదైతే కోరుకున్నాడో దాన్ని దేవుని ద్వారా పొందుకోవాలని. హల్లెలూయా. ఈ రోజున మన జీవితంలో, మనం చేస్తున్న భక్తి జీవితంలో ఫలము రాకపోవడానికి, కార్యాలు జరగకపోవడానికి కారణం ఏంటంటే టైం టేబుల్ ప్రార్థన దేవుని సన్నిధిలో లేదు. శక్తికి మించి బలమును మించి బలహీనమైపోతున్న ప్రభు వైపు చేతులెత్తి ప్రార్థించి దేవుని దగ్గరుండి సమాధానం పొందుకునేంత వరకు ప్రార్థన విడిచిపెట్టకుండా ఉండాలి. అదే సమయంలో హృదయంలో విశ్వసించాలి. ఆశీర్వదించే దేవుడని యాకోబు మర్చిపోలేదు. దేవుని పాదాలు పట్టుకుని ఏ విధం చేతనైనా నాకుండే అవమానం తొలగిపోవాలని ఇక్కడ హన్నా కూడా దేవుని సన్నిధి విడిచిపోలేదు. కారణం ఏంటంటే జయం కలుగజేయగలిగిన దేవుడు, ఆపద నుండి, కన్నీళ్ళ నుండి, వ్యాధుల నుండి తప్పించగలిగిన దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు పాదాలు పట్టుకుని బ్రతులాడుతుంటే ఆ సర్వశక్తి కలిగిన దేవుడు కరిగిపోయాడు. కారణం ఏంటంటే అవసరానికి 2 మాటలు 3 మాటలు ప్రభు సన్నిధిలో ప్రభువా నా బాధ ఇదని చెప్పుకుని వెళ్ళిపోయే బ్యాచ్ కాదు. అయ్యా నీవు తప్ప నాకు ఎవ్వరూ లేరయ్యా, నీవే నా ధైర్యం, నీవే నా కొండ, నీవే నా కోట, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవ్వరూ లేరయ్యా, నీవే దిక్కయ్యా అని ప్రభువును మొరపెట్టగా ప్రార్థన ఆలకించు దేవుడు ఆయన సన్నిధిలోకి వెలుగెత్తి ప్రార్థిస్తుండగా గొప్ప కార్యం చేశాడు. వాళ్ళకి చేసిన దేవుడు ఈ రోజున నీకు నాకు చేయాలని కోరుకుంటున్నాడు. అయితే నీవు ఏ పరిస్థితుల మధ్యలో కృంగిపోతూ, అలసిపోతూ, సమస్యల మధ్యలో నా జీవితం ఇంతే అని అనుకుంటున్నావో నాకు తెలియదు, కానీ ఈ మాటలు చూస్తున్న నీ జీవితంలో దేవుడు కార్యాలు చేయాలంటే నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు వేటినైతే అడుగుతున్నావో అవి నాకు దేవుడు ఇస్తాడు, ఆయన నా జీవితంలో చేస్తాడు అని విశ్వసించి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభిస్తే దేశంలోనే నీకంటే గొప్పగా దేవుడు ఆశీర్వదించినట్టుగా ఎవరిని ఆశీర్వదించడు. బైబిల్ గ్రంథం చెప్తుంది, ఈ అన్న కొడుకును కన్న తర్వాత వాస్తవానికి గొడ్డలతనం పోవడానికి ఆడపిల్లైనా మగపిల్ల అన్నాడు సరిపోతుంది. కానీ తను ఏమనుకుంది అని అంటే, నా గర్భాన్ని పుట్టేవాడు ఎట్లా ఉండాలంటే అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని. ఒక ఆత్మీయ సహోదరుడికి సహోదరికి ఉండవలసిన గొప్ప లక్షణం ఏంటంటే, నీ కుటుంబం వర్ధిల్లాలి, నీ కుటుంబం దీవెనకరంగా మార్చబడాలంటే నా గర్భాన్ని పుట్టిన పిల్లలు, నా ఇంట్లో ఉండిన భార్య, మొత్తం అందరూ యెహోవాని ఆరాధించే వాళ్ళై ఉండాలి. నీ కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఆరాధిస్తుంటే నీ కీర్తి నీ ఊరంతా వినబడుతుంది. హల్లెలూయా. ఈ హన్న ఏదైతే ప్రభుతో చెప్పుకుందో, ప్రభు ఇచ్చాడో వాటిని తీసుకొచ్చి దేవునికి సమర్పించింది. సంవత్సరం సంవత్సరం హన్న కొడుకు దగ్గరికి వెళ్ళి చూసుకుని అల్లారు ముద్దుగా ఉండేది. గొప్ప విశేషం ఏంటంటే, ఒక దాను నుండి బెయేర్షెబా వరకు ఒక ప్రవక్త ఉన్నాడు అనేటట్లుగా తన జీవితం మారిపోయింది. ఎందుకు మారింది చెప్పనా? తన గర్భంలో ఉండగానే యేసయ్యని గురించినటువంటి నామస్మరణ, దేవుని భక్తి గురించినటువంటి కొన్ని విషయాలు హృదయంలో ఎప్పుడు నా కుమారుడు ఎలా ఉండాలి, నా కుమారుడు ప్రయోజకరంగా మారాలి, ఇంతకాలం నా జీవితంలో ఎదురైన ప్రతి కన్నీరు నా కొడుకు జీవితంలో రాకూడదు, వాడి భవిష్యత్తు ఆశీర్వాదకరంగా ఉండాలని గర్భంలో ఉండగానే ప్రతి విషయంలో తన కుమారునికి బాల్య దశలో ఉండగానే నేర్పిస్తూ వచ్చింది. అందుకనే 3వ సంవత్సరంలోనే దేవుని స్వరం వినగలిగాడు. హల్లెలూయా. ఈ రోజున తల్లిదండ్రులు మన మాట వినకపోవడానికి, పిల్లలు మన మాట, తల్లిదండ్రుల మాట పిల్లలు వినకపోవడం కారణం ఏంటంటే, భయభక్తులు కలిగిన మార్గంలో ఒకవేళ ఏదైనా ఒక విషయంలో తప్పిపోయి ఉంటే సాతానుగడు వాడిని ఏం చేయాలనుకుంటాడంటే ఏ విధం చేత నేను కుటుంబాన్ని గలిబిలి చేయాలని తయారవుతాడు. కారణం ఏంటంటే ఆత్మీయ జీవితంలో కొంచెం కొంచెం వైదొలిపోవడం వల్ల, కొంచెం దూరం అయిపోవడం వల్ల సాతానుగడికి అవకాశం వచ్చింది. ఏ విధం చేతనైనా నీ ఆత్మీయ జీవితం ద్వారా నీ కుటుంబాన్ని పతనానికి నడిపించాలని ప్రభు కోరుకుంటుంది. ఏంటంటే నువ్వు ప్రార్థన చేసినప్పుడు వేటిని అడగాలంటే దేవుని గురించినటువంటి, దేవుని సన్నిధిలో గురించినటువంటి నా భక్తి జీవితం ఎలా ఉంది, నేను చేస్తున్న భక్తి ఎలా ఉంది. యాకోబు అడుగుతాడు, అయ్యా నన్ను ఆశీర్వదించని. పేరుకు మోసగాడు, జీవితం కూడా మోసంతోనే బతికింది. దేవుడు అంటాడు, నేను నిన్ను ఆశీర్వదించిన టైం అయిపోతుంది, నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోవాలి, నేను వెళ్ళిపోవాలి అని అంటే, అయ్యా నువ్వు నన్ను ఆశీర్వదించు, నువ్వు నన్ను ఆశీర్వదించు, ఇంత ఆస్తి ఐశ్వర్యం నాకున్నా నీవు ఆశీర్వదించావు అనుకో, మరణం నన్ను సమీపిస్తుంది, మా అన్న నన్ను చంపాలనుకుంటున్నాడు, నీవు ఆశీర్వదిస్తే ఆ మరణం నుండి నీ ద్వారా తప్ప నేను ఎక్కడ ఆశీర్వాదం పొందలేదని గమనించిన యాకోబు దేవుని పాదాలు పట్టుకున్నాడు. అన్న మనుషులందరూ తిట్టిన, బంధువులు, స్నేహితులు, సమకాలీకులు అందరూ తప్పు బట్టి గొడ్రాలను పిలిచిన యేసయ్య మీద నమ్మకాన్ని, విశ్వాసాన్ని కోల్పోకుండా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసింది. ప్రార్థన ద్వారా చక్కటి బిడ్డను ప్రభు ఇచ్చాడు. అంత మాత్రమే కాక ఆ బిడ్డ ద్వారా తను అనేకమైనటువంటి తరాలకు ఒక ఆశీర్వాదకరంగా మార్చబడింది అన్న. మన జీవితంలో కూడా దేవుని మందిరానికి వెళ్ళాము వచ్చాము అనుకుంటే కాదు, కానీ దేవుని సన్నిధిలో ప్రకటించబడుతున్న దేవుని మాటలు నీ హృదయమైన పలకపైన రాసుకోగలిగితే నీ పిల్లలు నీ ప్రార్థన ద్వారా ఏవైతే కావాలని అడుగుతున్నావో వాటన్నిటికంటే గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న యేసు క్రీస్తు ప్రభు. ఆ దేవాది దేవుణ్ణి హృదయంలో కానీ మనసులో కానీ అనునిత్యము హృదయం అంతటితో పిల్లల విషయం ప్రభు సన్నిధిలో ఎలుగెత్తి ప్రార్థించగలిగితే అన్నాను ఆశీర్వదించినట్లుగా నా దేవుడు మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆ దిశగా నడిపించబడితే నీ జీవితంలో నా జీవితంలో మనం మాత్రమే కాకుండా మన ద్వారా మన బంధువులు కూడా దీవెన పొందుకుంటారు, దేవుని రాజ్యానికి సిద్ధపడతారు. కారణం ఏంటంటే ప్రార్థన పరిస్థితులే కాదు, మన బంధువులు స్నేహితులు కూడా మార్చగలిగింది. ఒక వ్యక్తి ప్రార్థించగా జయం అనేది తన సొంతం అవుతుంది. చాలా విషయాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ఈ పగటి పూట ప్రభు సన్నిధిలో చెప్పగలిగిన ఒక చక్కటి మాట ఏంటంటే, నీవు నేను కూడా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు వేటి కొరకైతే ప్రార్థిస్తున్నావో, వేటి కొరకైతే అంగలారుస్తున్నావో, వేటి కొరకైతే కన్నీరు కారుస్తున్నావో దేవుడు తప్పక నా జీవితంలో ఇది చేస్తాడు. కారణం ఏంటంటే ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, అద్భుతాలు చేయగలిగిన వాడు, ఆశ్చర్యకరమైన కార్యాలు చేయగలడు, శూన్యంలో సృష్టిని కలగజేసిన వాడు. నా జీవితంలో ఏది చేయలేడనేది కాకుండా అన్ని సాధ్యం చేయగలిగిన సమర్థుడైన దేవుణ్ణి ఆరాధిస్తున్నావు కనుక ఆ దేవుణ్ణి హృదయం వారా మనసారా అయ్యా నా జీవితంలో కార్యం చేయ ప్రభుని నువ్వు కోరి అడగగలిగితే నా దేవుని కృప మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకోండి.